హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. మహిమగల దేవ, సర్వోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలనైనా. జీవముగల దేవ, జీవాధిపతి అయ్యా, పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. అవునా ప్రభా, మీరు మాతో మాట్లాడమంటున్నాం నాయన. మీ పక్షం ఉండుచుండగా ప్రభా, మీరే మాతో మాట్లాడి సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుని యొక్క నామం మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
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 ప్రియమైన కుమారుడా, కుమార్తె, పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో నిశ్చయముగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడంటే, ప్రేమ దీర్ఘకాలమును సహించును, దయ చూపించును అని చెప్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ప్రేమ దీర్ఘకాలమును సహించును, దయ చూపును అనే పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుచున్నాడు. ఏ ప్రేమ దీర్ఘకాలమును అంటే, దేవుని యందు భయభక్తి కలిగి ఉండి జీవిస్తున్న యొక్క దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క ప్రేమ దీర్ఘకాలముగా ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎట్లా అనగా, మనుషుల ప్రేమ ఎప్పుడు కూడా వ్యర్థమే, ఎప్పుడు కూడా ఈ యొక్క భూమి మీద నశించిపోయేది. అది శాశ్వతమైన ప్రేమ కాదు. మనుషులలో ఉన్న ప్రేమ శాశ్వతమైన కాదు అని పరిశుద్ధ లేఖనం తెలియపరుస్తుంది. ఈ యొక్క దీర్ఘకాలముగా ఉండే ప్రేమ, దీర్ఘాయుష్యముగా ఉన్న ప్రేమ ఏదంటే దైవ ప్రేమ. ఆ ప్రేమలో మునిగి ఉండాలి. హల్లెలూయా. హల్లెలూయా. ఎవరిని ప్రేమిస్తూ ఉండాలి? ఎవరిని ప్రేమిస్తుండాలి? పరలోకమందున్న యేసయ్యను ప్రేమిస్తూ, ఘనపరుస్తూ, మహిమపరుస్తూ ఉండాలి. అప్పుడే దీర్ఘకాలముగా ఉంటుందని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. సహించును, దయ చూపించుతూ ఉంటుంది ఆ ప్రేమ. కనుక 1 కొరింథీ 13 అధ్యాయము 4వ వచనంలో,
ప్రేమ దీర్ఘకాలము సహించును.
ప్రేమ దీర్ఘకాలము సహించును.
సహించును. దయ చూపించును.
దయ చూపించును.
ప్రేమ మచ్చరపడదు.
ప్రేమ మచ్చరపడదు.
ప్రేమ డబ్బముగా ప్రవర్తింపదు.
ప్రేమ ఎలా ఉందట? ప్రేమ
డబ్బముగా ప్రవర్తింపదు.
డబ్బముగా ప్రవహింపదు.
అది ఉప్పొంగదు.
అది ఉప్పొంగదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ప్రేమ, దైవానుసారమైన యొక్క ప్రేమ డబ్బముగా ఎప్పుడు కూడా ప్రవశించదు, ఎప్పుడు ఉప్పొంగదు. హల్లెలూయా. అది శాశ్వతమైన ప్రేమ, అది దీర్ఘకాలముగా ఉండే ప్రేమ. ప్రియమైన కుమార కుమార్తె, ఈ యొక్క జీవితంలో నీవు ఏ ప్రేమ మత్తులో ఉన్నావు? ఏ ప్రేమ మునుగులో ఉంటున్నావు? లోకానుసారమైన యొక్క ప్రేమలో ఉన్నావా, లేదా దైవ చిత్తానుసారమైన యొక్క ప్రేమలో ఉన్నావా? ఇప్పుడే తీర్మానం తీసుకో. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడడానికి మాట్లాడుతూ ఉన్నాడు. సామెతలు 10:12లో
పగ కలహమును రేపును.
ఏం చెప్తుందటవా?
పగ కలహమును రేపును.
పగ కలమును లేపును,
ప్రేమ దోషములన్నిటినీ కప్పును.
ప్రేమ దోషములన్నింటినీ కప్పును,
వివేకుని పెదవులయందు జ్ఞానము కనబడును.
వివేకముల పెదవులని జ్ఞానమును కప్పును కమ్మును,
బుద్ధిహీనుని నీపునకు బెత్తము తగును.
బుద్ధిహీనులకు నీతినకు బెత్తము తగును. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇక్కడ ఏం కప్పుతుందట? ఏ ప్రేమ కప్పుతుందట?
పగ కలహమును రేపును.
పగ కలహాలము రేపుతుంది. అది ఏ ప్రేమ? కలహం అంటే కోపాల, అదేనా? కోపాలు, కక్షలు, కుట్రలు లేపుతుంది ఇవి. అది లోకానుసారమైన యొక్క ప్రేమలో అది మునుగుతూ ఉంటుంది. ఎందుకు తెలుసా? ఒక స్నేహితుడు అంటాడు, అయ్యా అరే నీ కోసం నా ప్రాణాన్ని ఇస్తా అంటాడు. ఆ ప్రాణాన్ని ఇస్తాడా? నీ ప్రాణాన్ని తీసేదాకా నీకే తెలియదు కదా. ఒక ప్రియుడు ప్రియురాలతో చెప్తుంది, అబ్బా నేను ఆయనతో చచ్చిపోతాకంతే. నువ్వు ఆయనతో చచ్చిపోడు కాదు, నిన్ను చంపి పక్కా జరుగుతుంది. అర్థమైనా? నువ్వే ప్రేమ మొత్తం ఉన్నావు? లోకానుసారమైన పాపమత్తులో కలిగిన ప్రేమలో కలిగి ఉన్నావా? దైవానుసారమైన చిత్తంతో ప్రేమతో కలిగినావా? ఇప్పుడేమో తీర్మానం చేసుకో. ఇప్పుడు తెలుసా, తల్లియు తండ్రి కంటే మించిన ప్రేమ అక్కడ లేదు. ఆ తల్లియు తండ్రియు నా యేసయ్య ఉన్నాడని యొక్క గుర్తించుకొని గుర్తెరిగి అప్పుడు దైవానుసారం యొక్క ప్రేమలో మత్తులో పడినప్పుడు నిన్ను ఏం చేస్తాడు తెలుసా? దీర్ఘకాలముగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అదే సామెతలు 15:18లో
కోపోద్రేకియగువాడు కోపోద్రేకియగువాడు
ఏమట? కోప దేక్రియవాడు
కలహము రేపును.
కలహము రేపును,
దీర్ఘశాంతుడు వివాదము నణచివేయును.
దీర్ఘశాంతుడు వివాదమును నడిచివేయను.
నణచివేయును.
అక్కడ చూడండి, ఫస్ట్ కోపములు కదా, ఏమవుతుంది?
కోపోద్రేకియగుడు వాడు
కోపద్వేషము కలిగిన వాడు ఏమవుతున్నాడు తెలుసా?
కలహము రేపును.
కలములు, కొట్లాలు, గొడవలు లేపుతాడు.
అది వారిలో దైవానుసారం యొక్క ప్రేమ ఉండదు. లోకానుసారం యొక్క ప్రేమనగా అపవాదుక ప్రేమ కలిగి ఉంటుంది. దాని కింద చదివినాం కదా, దాని కింద ఏం చదివినాం ఇంకా?
దీర్ఘశాంతుడు వివాదమును అణచివేయును.
దీర్ఘశాంతుడు వివాదను అణిచివేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీలో దీర్ఘశాంతమైన గుణశీలతలు ఉంటే ఏ యొక్క వివాదం వచ్చినా, ఏ యొక్క సమస్యలు వచ్చినా దాన్ని అణిచివేస్తాడు. ఎందుకో తెలుసా? నీవు దేవుని యందు అణిగి మణిగి ఉన్నావు కనుక నీలో దేవుడు ఆ గుణశీలతనిచ్చాడు. ఇక్కడ ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు రెండు జత చేసి మాట్లాడుతున్నాడు. ఈ దైవానుసారం యొక్క ప్రేమతో మాట్లాడుతున్నాడు, లోకానుసారం యొక్క ప్రేమతో మాట్లాడుతున్నాడు. కనుక నువ్వు ఏ సారం యొక్క ప్రేమలో కలిగి ఉన్నావు? లోకానుసారం యొక్క ప్రేమలో కలిగి ఉన్నావా? అది అబద్ధమే. ఆ ప్రేమ ఎప్పుడు కూడా శాశ్వతం ఉండదు కాదు. దైవానుసారం యొక్క ప్రేమ ఎప్పుడు కూడా శాశ్వతము కలది. అది దీర్ఘకాలము సహించును. అప్పుడు ఆ ప్రేమలో దయ చూపిస్తూ ఉంటాడు, తెలియపరుస్తూ ఉన్నాడు. అదే సామెతలు 14:29,
దీర్ఘశాంతము గలవాడు మహా వివేకము ముప్పొంగగోపి.
దీర్ఘశాంతము గలవాడు మహా
వివేకి ముప్పొంగోపి
వివేకము ముక్కంపి
మూఢత్వమును బహుమానముగా ముప్పొందును.
మూఢత్వమును బహుమానముగా పొందును.
పొందును.
హల్లెలూయా. ఇక్కడ దీర్ఘశాంతము కలిగిన వాడు పరిశుద్ధాత్మ చేత ఆయన అలంకరించబడతాడు.
హల్లెలూయా.
దీర్ఘశాంతము గలవాడు దేవుని యొక్క సన్నిధిలో నిలబడతాడు. దీర్ఘశాంతముగాను ఆయన దైవానుసారం యొక్క ప్రేమలో మునుగుతాడు. దీర్ఘశాంతము గలవాడు దేవుడితో సహవాసం చేస్తుంటాడు. దీర్ఘశాంతము కలిగిన వాడు వాక్యం చేత నింపబడుతుంటాడు. దీర్ఘశాంతము కలిగిన వాడు నీ ముందు ఎలాంటి యొక్క సమస్య వచ్చినను ఆయన నామములో వెళ్ళగొడతాడు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఆయన పరిశుద్ధాత్మ ఆత్మ చేత అభిషేకించబడతాడు కనుక. అది దీర్ఘ శాంతము కలిగిన గుణశీలత కలిగిన వారికే దేవుని యొక్క నిత్యమైన ప్రేమ కలుగుతుంది. హల్లెలూయా. ఈ భావాలు ఎందుకంటే పరలోక రాజ్యం అగ్నిస్తంభము దీర్ఘశాంతము కలిగిన వారికే తన తలపైన నిలిచిపోయి ఉంటుంది. అందుకే పరిశుద్ధాత్మ తెలియపరుస్తున్నాడు. ఏ మత్తులో ఉన్నావు? ఏ యొక్క లోకంలో ఉన్నావు? పరిశుద్ధాత్మ యొక్క క్రియల లోకం ఉన్నావా? అపవాది క్రియల లోకం ఉన్నావా? ఇప్పుడు తీర్మానం తీసుకో, పరిశుద్ధాత్మ తోడే ఉంటాడు. చివరిగా మత్తయి 11:29లో
నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను
నేను సాత్వికుడును, నేను సాత్వికుడు, దీన మనసు గలవాడును గనుక
గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని
నీ మీద నా కాడిని ఎత్తుకొని
నా యొద్ద నేర్చుకొనుడి.
నా యొద్ద నేర్చుకుని అప్పుడు
అప్పుడు మీ ప్రాణములకు
మీ ప్రాణములకును అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
విశ్రాంతి దొరుకును.
హల్లెలూయా. అక్కడ ఏమంటున్నాడు తెలుసా పరిశుద్ధాత్మ దేవుడు?
హల్లెలూయా.
నేను దీర్ఘశాంతుడను,
సాత్వికుడను.
నేను దీర్ఘశాంతుడను, నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను కదా.
దీన మనసు గలవాడను.
నేను దీన మనసు గలవాడను కనుక నా ఎవరి కాడ మోసుకోవాలన్నా?
నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి.
నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి. హల్లెలూయా. అంటే ఇక్కడ తెలుసా, ఓ ప్రియమైన కుమార కుమార్తె, నా మాటలు విని నన్ను అనుసరించి నడవండి. ఎందుకో తెలుసా, నేను దీర్ఘశాంతుడను. అవునా? అక్కడ చెప్తున్నాడు లేదా? అక్కడ చెప్తున్నాడు, ఓ ప్రియమైన కుమార కుమార్తెలారా, మీరు నా యందు ఉండి నా యొక్క వాక్యం, నేను చెప్తున్న మాటలు గైకొండను వెంబడించుడి. నేను దీర్ఘశాంతుడను, మీకు కూడా దీర్ఘశాంతి కలిగిస్తాను. ఏమన్నా విశ్రాంతిని ఎప్పుడైనా విశ్రాంతిని కలగజేస్తానని చెప్తున్నాడు.
నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతిని కలగజేస్తా ఉంటున్నాడు. హల్లెలూయా. ఎప్పుడో తెలుసా విశ్రాంతి? ఎప్పుడో తెలుసా? లోకమును వదిలిపెట్టిపోయినప్పుడు విశ్రాంతి. హల్లెలూయా. ఈ లోకానుసారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా విశ్రాంతి అసలే ఉండదు.
హల్లెలూయా.
విశ్రాంతి ఆయన సన్నిధిలో విశ్రాంతి, లోకమును వదిలిపెట్టి పోయినప్పుడు విశ్రాంతి. అందుకని మీ ప్రాణములకు కూడా విశ్రాంతిని కలగజేస్తును అంటున్నారు. ఈ బాబా గారవా, నువ్వు ఏ మత్తులో కలిగి ఉన్నావు ఇప్పుడు చెప్పు. దైవానుసారమున ప్రేమ మత్తులో కలిగి ఉన్నావా, లేదా లోకానుసారం యొక్క ప్రేమలో, అపవాది పెట్టిన ప్రేమలో కలిగి ఉన్నావా? ఇప్పుడు తీర్మానం చేసుకో. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ముట్టబోతున్నాడు, ముట్టబోతున్నాడు. రిబా షందల రమ కరిష్మారి కమాండరుల రమ ఓరి షందల రమ. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలైనా, మహాగణుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, ఇంతవరకు మాట్లాడిన ప్రతి ఒక్క మాటనైనా ఉన్న వారి ప్రతి ఒక్క హృదయంలో నాయన ఫలించి అభివృద్ధిపరిచి మీ కృపను సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.